హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. నాన్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువ మన సిరీస్ని చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, హాయిగా వెంటనే చదివేసుకోవచ్చు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి ట్వెల్త్ పార్ట్. అతను ఉన్న టెన్షన్లో అసలు విషయం చెప్పలేడు. వాళ్ళు అలా ఉండగా పోలీస్ కానిస్టేబుల్ వచ్చి డోర్ తట్టాడు. తల తిప్పి చూసిన సృజన్కి ఇప్పుడు పెద్ద న్యూస్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. శ్రేష్ఠ అలాగే నిద్రలోకి జారుకుని అతని హృదయం మీద వాలిపోయింది. నిద్రపోయిన శ్రేష్ఠను చూసి ఊపిరి పీల్చుకుని హమ్మయ్యా అనుకుని మెల్లిగా గ్లాస్ డోర్ కిందకి దించాడు సృజన్. ఎవరయ్యా నువ్వు? ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? డ్రైవింగ్ లైసెన్స్ చూపించు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? ఏమవుతుంది నీకు అని వరుసగా ప్రశ్నలు సంధించాడు constable. Sir, she is my wife. తనకి హెల్త్ బాగోలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని చెప్పి డ్రైవింగ్ లైసెన్స్ కూడా చూపించాడు. డ్రైవింగ్ లైసెన్స్ తిరిగి ఇచ్చేసి, నువ్వు చెప్పేది నిజమా? ఈ మధ్య అమ్మాయిలకు మత్తి ఇచ్చి వైఫ్ అని చెప్పి దేశాలకు అమ్మేస్తున్నారు అని అనుమానంగా చూశాడు కానిస్టేబుల్. వన్ మినిట్ సార్ అంటూ ఫోన్ తీసి వాళ్ళిద్దరి పిక్ చూపించాడు. నాకెందుకో ఇంకా నమ్మకం కలగట్లేదు, ఒకసారి ఆ అమ్మాయిని నిద్రలేపు అని కానిస్టేబుల్ అడగగానే ఉలిక్కిపడ్డాడు సృజన్. శ్రేష్ఠని లేపితే ఏం గొడవ చేస్తుందో అని అతనికి భయం. అసలే డ్రింక్ చేసిన శ్రేష్ఠ ఇంకెంత రచ్చ చేస్తుందో అని టెన్షన్ పడ్డాడు. సార్, నిద్రలో ఉంది, లేపడం అవసరమా సార్ అని అడిగాడు. అదే సృజన్ ఒక్కడే ఉంటే చక్కగా హ్యాండిల్ చేసేవాడు. శ్రేష్ఠతో కలిసి మీడియా కంట్లో పడితే పెద్ద గొడవ అవుతుందని భయం. ఇంకా పెళ్లి కాకుండానే ఆమె మీద అనవసరంగా నిందలు పడతాయని ఆలోచించాడు. ఇదిగో అమ్మాయి లే అంటూ చేతిలో ఉన్న లాఠీ తీసుకుని శ్రేష్ఠ తల మీద తట్టాడు. ఏయ్ ఎవర్రా నువ్వు, నన్నే కొడుతున్నావు అంటూ సృజన్ మెడవంపులో ముఖం దాచుకుంది శ్రేష్ఠ. గతుక్కుమన్నాడు సృజన్. పోలీస్ కానిస్టేబుల్కి కోపం వచ్చి, ఏయ్ అమ్మాయి లేలే అని డాష్ బోర్డ్ మీద లాఠీతో కొడుతూ ఉన్నాడు. కానిస్టేబుల్ చూసి వస్తున్న కోపాన్ని కష్టంగా అదుపు చేసుకున్నాడు సృజన్. ఆ తర్వాత రోజు తనకి ట్రాన్స్ఫర్ అవుతాడని తెలియని కానిస్టేబుల్ సృజన్తో పెట్టుకున్నాడు పాపం. ఆ గొడవకి నిద్ర డిస్టర్బ్ అయ్యి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది శ్రేష్ఠ. ఇప్పుడు శ్రేష్ఠ అతను చెప్పింది నిజాన్ని కాదు అంటే కమిషనర్కి కాల్ చేయాలి అని ఫోన్ బయటికి తీశాడు సృజన్. ఇదిగో అమ్మాయి, ఈ అబ్బాయి చెప్పింది నిజమేనా? ఈ అబ్బాయికి భార్యవా ఆ అని అడిగాడు.
లేదు లేదు కాదు, ఇతనికి నేను భార్యని కాదు అని చెప్పింది శ్రేష్ఠ. దొంగ మొహంది ముంచేసింది అని తిట్టుకున్నాడు సృజన్. నాకు తెలుసు ఈ అమ్మాయిని నువ్వు కిడ్నాప్ చేస్తున్నావు అన్నాడు కానిస్టేబుల్. ఓయ్ ఎవరివయ్యా నువ్వు? నన్ను కిడ్నాప్ చేసే డేర్ ఎవరికుంది? ఇదిగో వీడు నా హస్బెండ్ కాబట్టి నన్ను కారులో తీసుకెళ్తున్నాడు. అదే కిడ్నాప్ చేస్తే నా పంచులకి చచ్చి ఊరుకుంటాడు అంది గాల్లో పంచులు విసురుతూ. పనిలో పనిగా సృజన్కి కూడా నాలుగు వేసింది. చూశారు కదా సార్, తను నా వైఫ్, డయాబెటీస్ కారణంగా కొంచెం తిక్కగా వాగుతుంది, మీరేం పట్టించుకోకండి అన్నాడు సృజన్. శ్రేష్ఠ ఏదో మాట్లాడేలోపు ఆమె నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, సార్ ఇక వెళ్ళొచ్చా అన్నాడు సృజన్. అప్పటికే తిక్కగా వాగుతున్న శ్రేష్ఠను చూసి పిచ్చమ్మాయి అని ఫిక్స్ అయి వెళ్ళిపోయామని చెప్పాడు కానిస్టేబుల్. మళ్ళీ సృజన్ మీద వాలిపోయింది I love you రా అంటూ. ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి ముందుకు పోనిచ్చాడు సృజన్. నేరుగా ఇంటికి తీసుకువెళ్ళాడు సృజన్. జరిగిన విషయం వాళ్ళ అమ్మకి చెప్పి శ్రేష్ఠని అతని రూంలో పడుకోబెట్టి తోడుగా వాళ్ళ అమ్మని ఉండమని మరో రూంలోకి వెళ్ళిపోయాడు సృజన్. ఆ నైట్ రాను, ప్రణతి వాళ్ళింటికి వెళ్తాను అని చెప్పడంతో శ్రేష్ఠ ఫ్యామిలీ శ్రేష్ఠ గురించి వర్రీ అవ్వలేదు. గగన్ ముఖంలోకి చూసి మాట్లాడగలుగుతోంది ధరణి. వారిద్దరి మధ్య దూరం తగ్గింది. అయినా అతను అంటే ఆమెకి భయమో ఇంకేదో ఉంది. తలస్నానం చేసి వచ్చిన అతనికి అలా తల తుడవడానికి అన్నట్టు చనువుగా టవల్ తీసుకుంది. తల తుడిపించుకునే బెనిఫిట్స్ బాగా తెలుసు కాబట్టి బుద్ధిమంతుడిలా, ఇంకా చెప్పాలంటే వెరీ వెరీ గుడ్ బాయ్లా ఆమెకి అనుగుణంగా బెడ్ మీద కూర్చున్నాడు గగన్. గగన్ తల బాగా తుడిచి వేళ్లతో తడిపోయిందా లేదా అని వెంట్రుకల మధ్యలో చెక్ చేసి ఏవండి అని పిలిచింది. అప్పటికే ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి అతనుండే ప్లేస్లో ముఖాన్ని ఆనించాడు. ధరణి, ఏదో స్పెషాలిటీ ఉంది నీలో అన్నాడు ఆమె నడుము వెనుకగా చేతిని పోనిచ్చి ఇంకా దగ్గరికి అనుకుంటూ. అతని మాటలకి పెదవులు సన్నగా విచ్చుకున్నాయి ఆమెకి. మిమ్మల్ని ఒకటి అడగనా అని మెల్లిగా అడిగింది ధరణి. అన్నాడు. నా ఫ్రెండ్ని ఇంటికి పిలవచ్చా అని ఒక్కింత కంగారుగానే అడిగింది ధరణి. తల ఎత్తి ఆమె వైపు చిత్రంగా చూశాడు. మీకిష్టం లేకపోతే పిలవను, కంగారుగా దూరం జరిగింది అతని కోపమొచ్చిందని. Are you mad? ముఖం చిట్లించి చూశాడు గగన్. పిలవనా వద్దా మెల్లిగా అడిగింది మళ్ళీ. ఇందులో నన్ను అడగాల్సిందేముంది అని అలాగే సీరియస్గా చూశాడు గగన్. అతని మాటల్లో అర్థం అర్థమై నిజంగా పిలవనా అని సంతోషమంతా ముఖంలో నింపుకొని అంది.
ప్రతి ఒక్కరికి పర్సనల్ స్పేస్ ఉంటుంది. అలాంటి వాటికి కూడా నా డెసిషన్ అవసరం లేదు నీకు. నువ్వేం చేయాలి అనుకుంటావో అదే చెయ్యి. బట్ అది కరెక్ట్ అయితేనే. ఏ పని అయినా చేసే ముందైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించు. ఎమోషనల్గా ఉన్నప్పుడు లాజిక్ మిస్ అవుతుంది. టేక్ కేర్ అన్నాడు అతను. మొదట అతని మాట్లాడింది అర్థమైంది. సరే, అతని చివరికి అతని మాటలు చివరికి వచ్చేసరికి బుర్రకి ఎక్కలేదు. అయినా నిలువుగా తల ఊపింది సరే అన్నట్టు. కిస్మి అన్నాడు గగన్. ఉలిక్కి పడింది. నేనేదో అడగకూడని మాట అడిగినట్టుగా అలా ముఖం పెట్టావ్ అన్నాడు అదోలా చూస్తూ. మీరే మీరే పెట్టుకోండి అని కళ్ళు మూసేసింది చేతులు నలుపుకుంటూ. ఆమె ఫోర్ హెడ్ మీద వేళ్లతో వెనక్కి నెట్టి విసుగ్గా లేచాడు. గబుక్కున కళ్ళు తెరిచి అతని కోపం వచ్చిందని అర్థమై సారీ అంది ఆ మాటకి. అతనిలో ఇంకా కోపం పెరిగిపోయి అతని చేతిలో ఆమె చిట్టి నడుము బలైంది. అతనిస్తున్న తీయటి వేదనకి అరమోడ్పు కళ్ళతో చూసింది. ఆమె వాలు కనులు టకటకా సెకనుకొకసారి మూసి తెరుస్తుంటే నీకు చాలా నేర్పించాలి అంటూ ఆమె పెదవుల మీద తనివి తీరా పెదవులతో ఒత్తిడి పెంచాడు. ఒక చెయ్యి అతని మెడ చుట్టూ వేసింది. అతని అనాచ్ఛాదిత ఛాతీ తడుముతోంది అప్రయత్నంగా. తనివి తీరక తప్పక వదిలాడు ఆమెని. హో షిట్, టైం అవుతుంది అనుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపే నడిచాడు. అదే సిగ్గుతో అదే అదునుగా కిందకి తుర్రుమంది ధరణి. హాల్లో కనిపించిన శాంతిని చూసి మౌనంగా సోఫాలో కూర్చుంది తన పతిదేవుని రాక కోసం ఎదురు చూస్తూ. ఉదయాన్నే మెలకువ వచ్చిన శ్రేష్టకి తల అంతా బరువుగా అనిపించింది. లేచి కూర్చుని తల పట్టుకుని చుట్టూ చూసింది. ఆమె ముందు కాఫీ కప్ కనిపించగానే thanks అంటూ అందుకుని కాఫీ సిప్ చేస్తూ తల ఎత్తి చూసింది. ఎదురుగా సృజన్ కనబడగానే కాఫీ పొలమారి గొంతు మూతు కాలి అరిచింది. హేయ్ మెల్లిగా అన్నాడు ఆమె చేతిలో ఉన్న మగ్ పట్టుకుని. నువ్వేంటి నా రూంలో ఇంత ఉదయాన్నే అని అడిగింది ఆశ్చర్యపోతూ. ఇది నీ రూమా? ఇంకా తాగింది దిగలేదనుకుంటా, ఒకసారి చుట్టూ చూడు అన్నాడు సృజన్. ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను తాగడమేంటి కోపంగా అరుస్తూ చుట్టూ చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచింది. అవును, నీ రూంలో నేనెలా ఉన్నాను అని అడిగింది అయోమయంగా. నైట్ జరిగింది గుర్తులేదా? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తాడు. నైట్ ఏం జరిగింది అని పైకే అనేసి తనను తాను చూసుకుంది కంగారుగా. నైట్ ఎలా ఉందో ఇప్పుడు అలా ఉండగానే రిలాక్స్ ఫీల్ అయింది. ఏం జరిగింది నైట్? అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చాను? పబ్లో కదా ఉండాల్సింది వరుస ప్రశ్నలు సంధించింది శ్రేష్ఠ. అయితే గుర్తులేదన్నమాట అన్నాడు సృజన్ భుజాలు కదిలిస్తూ. సాగదీయకుండా ఏం జరిగిందో చెప్పు.
ఇదేంటి తల పగిలిపోతుంది అంటూ తల పట్టుకుంది. ముందు కాఫీ ఫినిష్ చెయ్యి అన్నాడు సృజన్. ఆ కప్ అందుకుని మెల్లిగా తాగుతోంది నైట్ జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటూ. ఎంతకి ఏమీ గుర్తు రాలేదు శ్రేష్టకి. కాఫీ కప్ పక్కన పెట్టి బిక్కమొహం వేసుకుని సృజన్ వైపు చూసింది. నేనేం చేశాను నైట్ అని అడిగింది మళ్ళీ. ఇక్కడ కిస్ చేశావ్ అంటూ బుగ్గ చూపించాడు. ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతుంది కానీ అలా ముద్దులు పెట్టలేదు శ్రేష్ఠ. ఎంత క్లోజ్గా మూవ్ ఆన్ అయినా ఆమె హద్దుల్లో ఆమె ఉండేది. లేదు లేదు నేను అలా చేయను అని కంగారుగా తల అడ్డంగా ఊపింది. ఇక్కడ కూడా పెట్టావంటూ అతని పెదవులు చూపించాడు. నో అని గట్టిగా అరిచి నోటి మీద చెయ్యి వేసుకుంది. నువ్వే పెట్టుకుని ఉంటావు, నేనైతే అస్సలు పెట్టను అని గుర్రుగా చూసింది సృజన్ వైపు. నమ్మట్లేదా నువ్వు అన్నాడు. అస్సలు నమ్మను అని గట్టిగా చెప్పింది. రాత్రి ఏం జరిగిందో గుర్తులేదు నీకు, ఫుల్గా తాగి ఉన్నావు అన్నాడు. పద్దాకా తాగాను తాగాను అనకు, నేను ఏమి తాగుబోతులా కనిపిస్తున్నానా నీకు? పార్టీస్కి వెళ్తే సాఫ్ట్ డ్రింక్ తప్ప నేను ఏది తాగను, అది నీకు కూడా తెలుసు కదా ఊరిమి చూసింది శ్రేష్ఠ. సరే నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం, కానీ ఇంకొకసారి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోకు అన్నాడు సీరియస్గా చూస్తూ. అయోమయంగా చూసింది అతని ముఖం వంక. డ్రింక్ తీసుకునేటప్పుడు అది సాఫ్ట్ డ్రింకా లేదో చూసుకోవా అరిచాడు. సాఫ్ట్ డ్రింక్ మాత్రమే తీసుకున్నాను అని చెప్పింది శ్రేష్ఠ. ఇంకోసారి రిపీట్ అవ్వనివ్వకు అన్నాడు కోపం చూపుతూ. అలాగే అన్నట్టు గుండ్రంగా తల ఊపింది శ్రేష్ఠ. మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అన్నాడు సృజన్. నా కార్ అని అడిగింది కంగారుగా. పబ్ ముందు ఉంటుంది, పో పోయి కలెక్ట్ చేసుకుని ఇంటికి పో. నువ్వు డ్రాప్ చేయకపోతే నేను వెళ్ళలేను అనుకుంటున్నావా అని క్యాబ్ క్యాబ్ బుక్ చేసుకుంటా, లేకపోతే ఆటోలో వెళ్ళిపోతా అంది పంతంగా. ఓవర్ యాక్షన్ ఆపేసి పదా, అక్కడ వరకు నేను వస్తాను, కారు తీసుకుని ఇంటికి వెళ్దాం అన్నాడు సృజన్. అవును నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, మీ పేరెంట్స్ ఏమీ అనలేదా? హా? అనుమానంగా అతని వైపు చూసింది. మెల్లిగా బెడ్ దిగి అతని దగ్గరికి నడిచింది. పెళ్లి చేసుకుని తీసుకొస్తే కంగారు పడతారు కానీ ఊరికే తీసుకొస్తే ఏమంటారు అన్నాడు సృజన్ అక్కడి నుండి డోర్ వైపుకు నడుస్తూ. నీ గురించి తెలిసి కూడా నేను అడిగాను చూడు, నన్ను నేను అనుకోవాలి. I hate you, ఇదే నిన్ను చివరిసారి కలవడం అని అంది శ్రేష్ఠ. తలుపు తీయబోయేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఒక్క అంగలో ఆమెను చేరి నడుము చుట్టూ చేయేసి తలుపుకు లాక్ చేశాడు. కప్పలా నోరు తెరిచి చూస్తోంది శ్రేష్ఠ. ఇంకోసారి హేట్ you అనే మాట నీ నోటి నుంచి వస్తే ఒప్పుకోను, అర్థమైందా అన్నాడు గట్టిగా.
అంటాను, అదే పదే పదే అంటాను. అయినా నేనేమైనా నీ లవర్నా I love you చెప్పడానికి? నీ ఎనిమీని, అందుకే చెప్తాను I hate you. అయితే ఏంటి అని పొగరుగా బదులిచ్చింది శ్రేష్ఠ. ఆమె మాట పూర్తవగానే ఆమె పెదవుల మీద ముద్దాడాడు సృజన్. శ్రేష్ఠ కళ్ళు చాలా పెద్దవి అయిపోయాయి. ఆమె తల వెనుక చెయ్యి పెట్టి మరొక చెయ్యి నడుము మీద వేసి ముద్దుని గాఢంగా మార్చేశాడు సృజన్. శ్రేష్ఠ కళ్ళు ముందుగా మూసుకుపోయాయి. అతనంతటా అతను ఇచ్చిన మొదటి ముద్దు అది. ఎప్పుడు అంటీ ముట్టనట్టు ఉండే సృజన్ అలా ముద్దు ఇవ్వడం ఒకవైపు ఆశ్చర్యం అయితే అతనంతగా ఏదో ఫీల్తో పెడుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరైంది శ్రేష్ఠ. కాసేపటికి వదిలాడు సృజన్. అతనేదో మాట్లాడలేడలోపు అతని వైపు చూడకుండా తలుపు తీసుకుని గబగబా బయటికి వెళ్ళిపోయింది. సృజన్ నవ్వుకుంటూ జుట్టు చెరుపుకున్నాడు. గగన్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతుంటే అతను వెనక్కి అతను వెనకే వెళ్ళింది ధరణి. ఆమె వెనకే రావడం గమనించి వెంటనే మాట్లాడి కట్ చేశాడు. అతను వెనక్కి తిరిగి చూడగానే, నేను నా ఫ్రెండ్తో మా ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నని కలవచ్చా అని కంగారు నింపుకున్న కళ్ళతో అడుగుతుంటే, are you happy with me అని అడిగాడు చెంప మీద చెయ్యి వేసి. అతను ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థమవ్వక ఏం ఏమంటున్నారు అని అడిగింది మెల్లిగా. నువ్వు నాతో హ్యాపీగా ఉంటున్నావా లేదా అని అడిగాడు మళ్ళీ. చాలా హ్యాపీగా ఉన్నాను అంది చిన్నగా నవ్వి. నేను తీసుకెళ్తాను, ఈరోజు నీ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయి, బట్ టేక్ కేర్ అన్నాడు గగన్. ఆమె చేతికి కార్డిచ్చి వెళ్తుంటే వద్దండి అంది. షటప్ అని హత్తుకొని వెళ్ళిపోయాడు గగన్. ఏవండి అని ఫోన్లో ఏడుస్తోంది ధరణి. మీటింగ్ రూమ్లో నుంచి అప్పుడే బయటికి వచ్చాడు గగన్. ధరణి, what happened? అతను మామూలుగా అడిగినా సరే అతని ముఖంలో కంగారు కొట్టొచ్చినట్టు కనబడుతోంది. ధరణి మాట్లాడకుండా ఏడుస్తుంటే, ధరణి ఏమైందో చెప్పు అని గట్టిగా అరిచాడు. అతని అరుపులో గరుకుదనం కంటే ఆమె ఏడుస్తుంది అనే బాధ ఎక్కువగా ఉంది. వీళ్ళెవరో నా వెంట పడుతున్నారు, నాకేం తెలియట్లేదు అంది వెక్కిళ్ళ మధ్య. వెంటనే కార్ కీస్ తీసుకుని ఆఫీస్ నుండి దారి తీశాడు గగన్. ధరణి లిజన్, ముందు ఏడవకు, నువ్వెక్కడున్నావో చెప్పు అన్నాడు ఆమెనే ఊరికే పెట్టే ప్రయత్నం చేస్తూ. తను ఉన్న ఏరియా చెప్పింది ధరణి. వెంటనే లొకేషన్ ఆన్ చేయి, నాకు షేర్ చేయి అన్నాడు. అలాగే అని లొకేషన్ షేర్ చేసింది ధరణి. ఏవండి నాకేం చేయాలో తెలియట్లేదు, వాళ్ళు నా దగ్గరకు వచ్చేస్తున్నారు అని భయంగా చెప్పింది ధరణి. ధరణి ఫోన్ కట్ చేయొద్దు, చుట్టుపక్కల ఒకసారి చూడు, తప్పించుకోవడానికి దారి ఏమైనా దొరుకుతుంది అన్నాడు వెంటనే కారును ముందుకు ఉరికిస్తూ. అతను పైకి చెప్పట్లేదు కానీ కంగారుతో అతని నుదుటి మీద చిరుచెమటలు పట్టాయి.
లేదండి, ఇక్కడ ఏం లేదు, సందు ఉంటే అందులోకి వచ్చేసాను. వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నట్టు మాటలు వినిపిస్తున్నాయి. గోడ ఉంది. ప్లీజ్ మీరు త్వరగా వచ్చేయండి, నన్ను చంపేస్తాను అంటున్నారు అంది భయంగా. ధరణి కామ్ డౌన్, ఫోన్ జాగ్రత్తగా దాచేయి, కాల్ మాత్రం కట్ చేయకు అన్నాడు గగన్. నేను వాళ్ళకి దొరికిపోతాను, నన్ను చూసేశారు అని భయంగా ఏడుస్తూ చెప్పింది. ధరణి, నువ్వు నాతో మాట్లాడుతున్నట్టు చెప్పొద్దు, వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడు, టైం గడిచేలా చెయ్యి, నేను దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తాను అన్నాడు గగన్. నిజానికి గగన్ చాలా దూరంలో ఉన్నాడు. వెంటనే ఫోన్ డ్రెస్ పాకెట్లో దాచేసింది ధరణి. రేయ్ ఇక్కడ ఉంది రండి, అక్కడ ఉన్న వాళ్ళలో ఒకడేదో అన్నాడు. ఐదుగురు ధరణి వైపు మూకుమ్మడిగా వచ్చారు. భయంతో ఉంది ధరణి. ఆమె గుండె వేగం పెరిగిపోతుంటే గగన్ మాటలు వినడానికి ఆస్కారం లేకుండా పోయింది. ఎవరు మీరు, నన్ను ఎందుకు తరుముతున్నారు అని అంది భయంగా. అన్నా, చూడ్డానికి కత్తిలా ఉంది, ఈ అమ్మాయిని చంపేయడం అవసరమా అన్నాడు మరొకడు. వాళ్ళ మాటలు వింటున్న గగన్ రక్తం మరిగిపోతుంది. లేదురా, చంపేయాలి, కానీ ఇక్కడ కాదు, కారెక్కించండి, ఈ అమ్మాయిని చంపేస్తే మన లైఫ్ సెటిల్ అవుతుంది అన్నాడు మరొకడు. వాళ్ళ మాటలకి ఇంకా భయం పెరిగిపోయింది ధరణిలో. ధరణి, do something, వాళ్ళని అక్కడే ఉంచేలా ఏదో ఒకటి మాట్లాడు అనుకుంటూ ఉన్నాడు గగన్ కారు వేగం పెంచుతూ. ధరణికి అంత భయంలోనూ మాటలు రావట్లేదు. గగన్ కాల్లో ఉన్నాడనే విషయం కూడా మర్చిపోయింది. కన్నీరు కారుతుంటే స్పృహ తప్పి పడిపోయింది. రేయ్, ఈ అమ్మాయి పడిపోయి మన పని సులువు చేసింది, కారెక్కించండి అన్నాడు వాళ్ళ లీడర్. షిట్! స్టీరింగ్ మీద బలంగా చేత్తో కొట్టాడు గగన్. ధరణి పడిపోయిందనే విషయం స్మరణకు రాగానే గగన్లో భయం అంతా ఇంతా కాదు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.